మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది. అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని 5 సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల 6 రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వచనం ఇవ్వాలి. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో మంచి మనస్తత్వాలతో మనందరం కూడా ఉండే విధంగా ఈరోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరికి కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలియజేస్తూ
కూర్చుంటారు, కూర్చుంటారు, అందరూ కూర్చుంటారు. స్వామి కూర్చోండి, ఆయన కూర్చోండి, వెనకాల కనిపించాలి, కూర్చోండి ఆయన
ఇప్పుడు ఇంకా కూడా జ్యోతులు వెలిగించాలని అందరూ కూడా నిర్వాహకులు బయట నుంచి కూడా చాలామంది వచ్చున్నారు.
కూర్చోవాలి అందరూ.
దూరాభారం ఉంది, ఒక కావలే కాదు, అల్లూరు, దగదర్తి, బోగోలు అన్ని ప్రాంతాల నుంచి శివుని స్వాములు కూడా వచ్చున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన ఎవరికైతే ఋత్విక్గా మనం పెట్టామో ఆయన అడుగుజాడల్లో ఉండి ఆయన బాటలో మనందరం కూడా నడిచి ఆయన ఏ సంకల్పం అయితే చేశాడో ఆ సంకల్ప ప్రకారం మనందరం కూడా పోదామని తప్పకుండా. నిజంగా మీరు ఘంటసాలని బాలసుబ్రహ్మణ్యాన్ని అందరినీ మైమరిపించేసి నిజంగా పాడుతుంటే నాకు కూడా టైము చూడలేదు. అయితే మనం ఇంకా ఒక గంట ముందుగానే వచ్చుంటే ఇంకా 4 పాటలు ఎక్కువగా పాడుకుని ఉండడానికి అవకాశం ఉండేది. తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా కావలి నడిబొడ్డున మంచి కార్యక్రమంగా మన అందరం కూడా చేసుకుందాం తప్పకుండా. ఎందుకంటే సనాతన ధర్మంలో ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఈరోజు 3 సముద్రాలు ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైనా మన దేశానికి ఎదురు లేకుండా ఉందంటే మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదటి అయ్యప్పలు దీనికి నాంది పలికారు. 40 రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద, హిందూ యొక్క విధి విధానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాలలు వచ్చినాయి. అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల. అయ్యప్ప దీక్షను చూసే 40 రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ 40 రోజుల్లో మనం మనకున్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ 40 రోజులు అలవరుచుకున్నామో ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఋత్విక్కి మనం అందరం కూడా వెంకటేశ్వర్లకు అప్పచెప్పున్నాం కాబట్టి దయించి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తదుపరి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much.
తర్వాత పడి అయిపోయిన తర్వాత గురుస్వాములందరికీ కూడా స్టేజ్ మీద చిన్న చిరు సన్మానం ఉంది. దయించి అన్యథా భావించకుండా అందరూ ఉండి తప్పకుండా ఆశీర్వచనం, ఆ గురుదేవుని యొక్క ఆ అయ్యప్ప ఆశీస్సులు మీరందరూ కూడా నాకు కూడా దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ కూడా గురుస్వాములు దాంట్లో పాల్గొనవలసిందిగా కూడా కోరుతున్నాం. Thank you very much.